కృష్ణ అయితే ముకుంద వాళ్ళ నాన్నతో, ఎందుకు బాబాయ్ నువ్వు నాకు ఒక్క విషయమేం చెప్పలేదు? ముకుంద ముఖం మార్చుకొని వచ్చిందని నాకు ఎందుకు చెప్పలేదు? తను నువ్వు ఆ ఒక్క విషయం చెప్పకపోవడం వల్ల ఇప్పుడు ఎన్ని అనర్థాలు జరుగుతున్నాయో తెలుసా? తను నా కడుపు రాకుండా చేసింది, నాకు పిల్లలు పుట్టకుండా చేసింది, నా పిల్లల్ని ఇప్పుడు తన కడుపులో మోసేటట్లుగా చేసుకుంది. ఇప్పుడు ఆ బిడ్డ తన బిడ్డ అని చెప్పి అందరి ముందు నన్ను బ్యాట్ చేసి నన్ను అందరి ముందు ఇచ్చేస్తుంది. ఇదంతా జరగడానికి కారణం ముకుంద రూపం మార్చుకోవడం, అది మీరు దాచిపెట్టడమే బాబాయ్ అని గట్టిగా అడుగుతూ ఉంటుంది కృష్ణ. ఇక నాకు అన్యాయం జరుగుతుంది బాబాయ్, మీరు న్యాయం నాకు జరగాలి అంటే నువ్వు వచ్చి అక్కడ నిజం చెప్పాలి అని కృష్ణ అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి ఇప్పుడు న్యాయం అన్యాయం గురించి మాట్లాడితే నేనేం చెప్పలేను అమ్మ. ఒక విధంగా చెప్పాలంటే ముకుందకి అన్యాయం జరిగింది. మురారిని ఎవరు ఎక్కువగా ఇష్టపడ్డారు, ముకుందానా నువ్వా? నువ్వు పెళ్ళయిన సంవత్సరం వరకు మురారిని ఇష్టపడలేదు. అలాంటిది ముకుంద పెళ్ళైనా సరే మురారినే ఇష్టపడుతుంది, మురారి మీదే ఇష్టం పెంచుకుంది. ఇంకెవ్వరు తనకు భర్తగా వద్దు అని తన మనసులో ఇంకెవరికి చోటు ఇవ్వలేదు. అలాంటి ముకుందకి అన్యాయం జరుగుతుంది, నీకు కాదమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే కృష్ణ ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇక నేనేం చేయలేను, ముకుంద విషయంలో మాత్రం నేను ఇంకేం చేయలేనమ్మా, ముకుందకే నేను సపోర్ట్ చేస్తున్నాను. ఇప్పుడు ఎంతవరకు నాకు నీకాసే అన్యాయం అనిపించింది, కానీ ఇప్పుడు మాత్రం ముకుంద కాసే అన్యాయం అనిపిస్తుంది. కాబట్టి తనకు కావాల్సినట్లుగా తను ఉండని అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే ఒకసారిగా కృష్ణ అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక శ్రీనివాస్ గారు అయితే అంతేనమ్మా, అంతకుమించి నేను ఎవరి దగ్గర నిజం చెప్పుకోవాల్సినంత అవసరం లేదు, నా కూతురు ఎలా ఉన్నా సంతోషంగా ఉండడమే నాకు కావాలి అని శ్రీనివాస్ అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విన్న ముకుంద కృష్ణ అయితే చాలా దారుణంగా చేదరించుకుంటూ ఉంటుంది అతని శ్రీనివాస్ గారిపై.